శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. తాతగారు రచించిన ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకం అనే గ్రంథాన్ని పఠించుకుంటున్నాం. అందులో ప్రథమంగా ఉన్న ఈశ్వరతత్వాన్ని ప్రారంభించుకున్నాం. అందులో ఈశ్వరుడు ఎట్టివాడు అనే విషయాన్ని పఠించుకుంటున్నాం ప్రస్తుతం. దానికి ముందు ఈశ్వరుని గురించి విచారించవలసిన అవసరం ఏమిటి అనేది కూడా పట్టించుకున్నాం. ఈశ్వరుడు ఎట్టివాడు అనే విషయంలో ఈశ్వరుడు సర్వేశ్వరుడు, సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వభూత సృష్టి స్థితి లయకారణుడై సర్వయోనిగా ఉన్నాడు అని చదువుకున్నాం. అందులో సర్వేశ్వరుడు అంటే సర్వేశ్వరుడు ఎట్లా అయ్యాడు అనేది, సర్వజ్ఞుడు ఎట్లా అయ్యాడు అనేది తెలుసుకున్నాం. సర్వాంతర్యామి అంటే అంతర్యామి ఎట్లా అయ్యాడు అనే విషయాన్ని పట్టించుకుంటున్నాం. అంతర్యామి ఎలా అయ్యాడు అంటే మనకి చాలా విషయాలు చెప్పుకున్నాం. ఇప్పుడు చివరగా వస్త్రంలో నూలు పోగు ఎలా అయితే ఉంటుందో, ఆ పోగులో ఎలా అయితే అణువులు ఉంటాయో, దారపు అణువులు, ఆ అణువుల్లో న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఇంకా ఇంకా చిన్న చిన్నగా అణువులు ఉండి విభజించడానికి ఇంకా వీలు లేని పరిస్థితికి వచ్చినప్పుడు అక్కడ అందులో అది అంతర్యామి ఉండేది అంతర్యామిగా. అలాగే మనకి ఈ సృష్టిలో అంతర్యామి కూడా, సర్వాంతర్యామి అయిన ఈశ్వరుడు కూడా అలాగే ఉంటాడు అని చెప్పారు. అందులో మీ జీవుల యొక్క వాసన సముదాయమే, పూర్వకల్పంలో ఉండే వాసన సముదాయం అంతా కూడా బీజరూపంగా ఉంటుంది. అంటే కల్పాంతరంలో సృష్టి లయం అయిపోతున్నప్పుడు మన భాగవతంలో చెప్తారు, మా ఈ బీజాలన్నీ కూడా ఆయన ఒక పడవలో వేసుకుని వెళ్తూ ఉంటారు ఈశ్వరుడు అని. అలాగా ఈ బీజాలు అనేవి వాసనలు, మన యొక్క పూర్వకల్పంలో ఉండే ఈ కార్య సముదాయం అంతా కూడా వాసన రూపంగా ఉండి, వాసన రూప బీజంగా ఉండి సృష్టి కాలంలో బహిర్గతం అవుతూ ఉంటుంది. అది పృథ్వీవాదులందు ఈ ఉపాదాన రూపంగా ఉన్న అంతర్యామి ఎచ్చటచట ఏ వాసన సహిత బీజం ఉంటుందో అచట ఆయా వాసన రూప ఘటాధికార్యాల్ని అవశ్యంగా కూర్చున్నాడు. కానీ ఈ వాటికి ఈ జీవులకి వాసన సహితంగా వచ్చిన, వాసన కారణంగా వచ్చిన, వాసనల కారణంగా వచ్చిన ఈ జీవులకి ఎటువంటి స్వాతంత్రము లేదు. కనుక ఈశ్వరుడు సర్వమునకు అంతర్యామిగా ఉన్నాడు అనేది ఇప్పటిదాకా చెప్పుకున్నాము. ఇప్పుడు మిగిలింది ప్రారంభించుకుందాం. అట్లే ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని స్మృతి. ఈశ్వరుడు సర్వభూతముల హృదయ స్థానమునందుండి సర్వభూతములను పరిభ్రమింపచేయుచున్నట్లు చెప్పుచున్నది. సర్వభూతములనగా విజ్ఞానమయులగు జీవులు విజ్ఞానమయ కోశరూప జీవులకు ఉపాదాన కారణభూతుడైన ఈశ్వరుడు హృదయమందు విజ్ఞానమయాకారముగా పరిణమించుచున్నాడు. పంజరము వంటిదగు దేహేంద్రియాది సంఘాతమే మాయాయంత్రము. ఆ యంత్రమును అభిమానించుటయే ఆరోహించుట. వాని సంబంధమగు ధర్మాధర్మములందు కర్తృత్వము వహించి ప్రవర్తించుటయే భ్రమణము. ఈ ధర్మాధర్మములే జన్మ పరంపరలో త్రిప్పుచున్నవి. మాయాశక్తి ద్వారా ఆయనయే ఈ భ్రమణము కలిగించుచు జీవుల యందు అంతర్యామిగా ఉన్నాడు. ఇట్లు జీవుల ప్రవృత్తి అంతయు ఈశ్వరాధీనమై అయిన ఎడల పురుష ప్రయత్నము వ్యర్థము కాదాయని ప్రశ్న పుట్టవచ్చును. కానీ ఆ ఈశ్వరుడే పురుష ప్రయత్న రూపములో కూడా వర్తించుచున్నాడు. కనుక పురుష ప్రయత్నము వ్యర్థము కాదు. పురుష ప్రయత్నము చే ఈశ్వరుడే అంతర్యామిగా ఉన్నాడను జ్ఞానమును సంపాదించి ఆయననే సర్వభావముల చేత శరణుజొచ్చిన ఎడల ఈ ఆట కట్టుబడి ముక్తుడగును. అట్లే వాయువు, అగ్ని, యముడు మొదలగు దేవతల యందు నియమించు రూపములో నుండి శిక్షించుచున్నాడని భీషాస్మాద్వాతః పవతే అనుశృతి చెప్పుచున్నది. కనుక ఆయన సర్వభూతాంతర్యామి అయి ఉన్నాడు. జగద్యోని ఆయన సర్వజగత్తు యొక్క సృష్టి స్థితి లయములు చేయుటచే జగద్యోని అని చెప్పబడును. చిత్రవస్త్రము విప్పబడినప్పుడు దాని యందణిగి ఉన్న చిత్రవర్ణములన్నీయు తోపింపచేయబడినట్లు ఈశ్వరుడు తన యందు లయించిన సర్వజగంబును జీవుల కర్మవశము వల్ల తోపింపజేయుటే ఆవిర్భావము. అట్లే చిత్రవస్త్రము ముడిచినప్పుడు చిత్రవర్ణములన్నయు దాని యందే అణిగినట్లు ఈశ్వరుడు జీవరాశి యొక్క కర్మక్షయము వల్ల సర్వజగంబును తన యందణుగునట్లు చేయుటయే తిరోధానము. ఈ సృష్టి లయములు పగలు రాత్రి వలెను, జాగురు సుషుప్తి వలెను, కంటిని తెరుచుట మూయుట వలెను, తూష్ణీంభావ మనోరాజ్యముల వలెను అని తెలియవలెను. ఈశ్వరుడు జగత్తునకు కుమారునకు తండ్రి వలె ఆరంభ కారణము కాని, పెరుగుకు పాలు వలె పరిణామ కారణము గాని, కల్పిత సర్పమునకు త్రాడు వలె కాదు. ఈశ్వరుడు జగత్తునకు కుమారునకు తండ్రి వలె ఆభరణ కారణము గాని పెరుగుకు పాల వలె పరిణామ కారణము గాని కాదు. కల్పిత సర్పమునకు త్రాడు వలె వివర్త కారణమని తెలియవలెను. ఇట్లు ఈశ్వరుడు మాయచే దేహేంద్రియాది అచేతన పదార్థములకును చిదాభాస రూపముచే జీవులకును కారణమాయెను. ఆనందమయోపాధికుడై నిరాకారుడగు అంతర్యామిగానున్న ఈ ఈశ్వరుడే సృష్టికాలములో మాయయందలి సత్వగుణమును అభిమానించి బహు ప్రపంచ రూపముగా అయ్యదనుగాకయని సంకల్పించి సుషుప్తియే స్వప్నమైనట్లు హిరణ్యగర్భుడాయను. ఆయన నుండి ఆకాశాది సూక్ష్మ అనగా అవంచీకృత పంచభూత సృష్టి అనగా సమిష్టి వ్యష్టి సూక్ష్మ శరీరములు పుట్టెను. ఇచ్చట ఆయన వస్త్రమందు నూలు వలె జగత్తంతయు వ్యాపించును కనుక ఆయన సూత్రాత్మయని పిలువబడును. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తులతో కూడినవాడును సర్వలింగ శరీరములందు నేనని అభిమానించుటచే సర్వలింగ శరీరోపాధికులకు జీవుల యొక్క సమిష్టి స్వరూపుడును అయి ఉన్నాడు. సూర్యోదయాత్ పూర్వమును సూర్య అస్తమయమైన కొంతసేపటి వరకును కనుచీకటిచే కప్పబడిన లోకము వలె హిరణ్యగర్భావస్థయందు ప్రపంచము అస్పష్టముగా నుండును. ఇచట జీవుడు ఒక్కొక్క వ్యష్టి బుద్ధిని అభిమానించి తేజస్సుడగును. అతడు తన బుద్ధి యందలి పూర్వ జగత్ పదార్థ వాసనలను అనుసరించి సూక్ష్మ పదార్థములను స్వప్నమందు అనుభవించుచున్నాడు. తైజస స్వరూపుడగు ఈ జీవునకు ఈశ్వరుడు విష్ణువై సత్తానిచ్చి అంతఃప్రజ్ఞతో స్వప్నమును అనుభవింపచేయుచున్నాడు. ఇంతవరకు అంతర్యామి గురించి కొంత చెప్పుకున్నారు. మళ్ళీ ఇంకా తర్వాత పాయింట్ అయిన సర్వయోని అనే పాయింట్ కూడా చెప్పుకున్నారు కొంత. అంతర్యామి అందులో ఏం చెప్తారంటే ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయ అని చెప్తారు కదా భగవద్గీతలో. ఈశ్వరుడు సర్వభూతములు హృదయస్థానమందు ఉండి సర్వభూతములను పరిభ్రమింప చేయుచున్నట్లు చెప్పుచున్నది.
సర్వభూతములనగా ఏంటి? విజ్ఞానమయులకు జీవులు, విజ్ఞానమయ కోశ రూప జీవులకు ఉపాదాన కారణభూతుడే ఈశ్వరుడు హృదయమందు విజ్ఞానమయాకారముగా పరిణమించున్నాడు. మన హృదయంలో విజ్ఞానమయ రూపంగా ఉన్నవాడు ఈశ్వరుడు. పంజరము వంటిదగు దేహేంద్రియాది సంఘాతమే మాయా యంత్రము. యంత్రం అంటే ఏంటంటే ఈ దేహేంద్రియాలే, ఇవి పంజరాలు. మనం ఇందులో బంధింపబడి ఉన్నాం అంటే బంధించామని అనుకుంటున్నాం, బంధింపబడి ఉన్నామని అనుకుంటున్నాం. ఆ యంత్రమును అభిమానించుటయే ఆరోహించుట. ఈ యంత్రాన్ని నేను నా దేహము అనే అభిమానం ఉంటుంది కదా, అదే మనం ఈ యంత్రాన్ని ఆరోహించటం, ఆరోహించి దీని ఎక్కి కూర్చున్నట్టు అనమాట. వాని సంబంధముకు ధర్మాధర్మములందు కర్తృత్వం వహించి ప్రవర్తించుటయే భ్రమణము. భ్రమణం అంటే ఏంటి? తిరుగుతున్నాము, మనం ఇందులోనే తిరుగుతున్నాం అంటే నేనే చేస్తున్నా, నేను ఈ దేహంతో చేస్తున్నా, నేను దేహము అనే భావనతో నేను చేస్తున్నా అనే భ్రమతో చేస్తుండమే భ్రమణం. యంత్రం తిరిగినట్టు తిరుగుతున్నాం అనమాట. ఈ ధర్మాధర్మములే జన్మ పరంపరలో తిప్పుచున్నవి. ధర్మాధర్మములు అన్నీ అంటే నేను చేస్తున్నాను కానీ ధర్మము అధర్మము అన్నీ పుట్టుకొస్తాయి. ఇవే మళ్ళీ పరంపరలో జన్మ పరంపరలోకి నెట్టేస్తూ ఉంటాయి. మాయాశక్తి ద్వారా ఆయనయే ఈ భ్రమణము కలిగించుచు జీవుల యందు అంతర్యామిగా ఉన్నాడు. ఆయన అంతర్యామిగా ఉండి మాయ వలన భ్రమణం కలిగిస్తూ చేస్తున్నాడు అనమాట ఇదంతా. అదే అంటారు కదా, మాయా మోమాయ దురచ్చ అని ఆయనని. ఆ మాయ పోవాలి అంటే ఆయన పాదాలే పట్టుకోవాలి. ఆయనే లోపల ఉన్నాడు, అంతర్యామిగా ఉన్నవాడు ఆయనే, భ్రమణం కల్పిస్తుంది ఆయనే. కాబట్టి ఈ భ్రమణం పోవాలంటే ఆయన పాదాలే పట్టుకోవాలి. ఇట్లు జీవుల ప్రవృత్తి అంతయు ఈశ్వరాధీనమై అనే ఎడల పురుష ప్రయత్నం అటువంటప్పుడు పురుష ప్రయత్నం వ్యర్థం కదా, మొత్తం ఈశ్వరాధీనమైతే అంటే పురుష ప్రయత్నం ఎందుకు ఇంకా అనే భావన వచ్చేస్తుంది కదా మనకి. అలా రావాలి, అలా రాకూడదు అంటే అందులో పురుష ప్రయత్నంలో ఉన్నది కూడా ఈశ్వరుడే. ఆ ఈశ్వరుడే పురుష ప్రయత్న రూపంలో కూడా వర్తించున్నాడు. కనుక పురుష ప్రయత్నం వ్యర్థము కాదు. పురుష ప్రయత్నం చే ఈశ్వరుడే అంతర్యామిగా ఉన్నాడనే జ్ఞానమును సంపాదించి మనం ప్రయత్నించి ప్రయత్నంతో ఆలోచించి జ్ఞానంతో ఆయన ఈశ్వరుడే అంతర్యామిగా ఉన్నాడు అనే విషయాన్ని అనే జ్ఞానాన్ని సంపాదించి ఆయననే సర్వభావముల చేత శరణజొచ్చి ఆయన్ని శరణజొచ్చి ఆ శరణు చూస్తే అప్పుడు ఈ ఆట కట్టుబడిపోయి మనం ముక్తిని సాధించగలుగుతాం. అట్లే వాయువు, అగ్ని, యముడు మొదలగు దేవతలందు నియమించు రూపంలో కూడా ఉన్నాడు ఆయన. కాలం ద్వారా నియమిస్తాడు, అగ్ని వాయువులు పంచభూతాల ద్వారా నియమిస్తాడు, శిక్షించున్నాడు. నియమించు రూపాల నుండి శిక్షించున్నాడు. అక్కడ భీషస్మాద్వాత పవతే అని శృతి చెప్పండి. కనుక ఆయన సర్వభూతాంతర్యామి అయి ఉన్నాడు. అది ఎంతవరకు సర్వభూతాంతర్యామి అంటే ఈ పంచభూతాల్లోనూ ఉన్నాడు, జీవుడిలోనూ ఉన్నాడు, అన్నింట్లో ఉన్నవాడు ఆయనే. ఆయనే భ్రమణం చేయగా మాయ ద్వారా భ్రమణం కలిగిస్తున్నాడు, భ్రాంతి కలిగిస్తున్నాడు మాయ ద్వారా. మళ్ళీ ఆయనే పురుష ప్రయత్నానికి కూడా వెనకాల ఆయనే ఉంటాడు. అంటే మనం సాధించి విజ్ఞానం వేదాంత జ్ఞానాన్ని సంపాదించి ఆత్మజ్ఞానాన్ని సంపాదించి సాధించాలి అంటే ఆ జ్ఞానంలోనూ ఉన్నది ఆయనే. ఆ సంకల్పమే మన సంకల్పం ఆ వైపు నడిపిస్తుంది అప్పుడు. అలాగే మనకు అలా కాదు, నేను దేహమే, నేను ఈ ఇల్లు నాది, ఇల్లు దేహం, ఈ దేహం నాది, ఈ కుటుంబం నాది అనుకుంటూ కూర్చుంటే అందులోనూ ఆ మాయలోనే తిప్పుతూ ఉంటాడు ఆయనే. అది కూడా తిప్పేది కూడా ఆయనే. కాబట్టి అంతటికీ ఆయనే సర్వాంతర్యామి అని అక్కడి దాకా పాయింట్. ఇక జగద్యోని అనే పాయింట్కి వచ్చారు. సర్వజగము యొక్క సృష్టి స్థితిలయములు చేయుటే జగద్యోని అని చెప్పబడును. సృష్టి స్థితిలయాలు చేయడమే జగద్యోని. అది ఎలా అంటే ఒక వస్త్రం ఉంటుంది, ఆ వస్త్రంలో మధ్య నుంచి డిజైన్లు ఉంటాయి. ఆ డిజైన్లు ఇలా మొత్తం విప్పదీసి వస్త్రం మొత్తాన్ని ఓ చీరకు మంచి డిజైన్లు ఉన్నాయనుకోండి, ఆ చీర మొత్తం మడతల నుంచి తీసేసి అలా చక్కగా వేసి చూపిస్తే అబ్బా బాగుంది డిజైను, దీంట్లో బోల్డు చెట్లు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి అని ఏదో కలంకారీ డిజైను ఇంకోటో ఇంకోటో చెప్పుకుంటాం, చూసుకుంటాం కదా డిజైను చాలా బాగుంది అనుకుంటాము, కనబడుతూ ఉంటుంది, బాగుంది బాగుంది. తర్వాత మళ్ళీ మూసేస్తాడు, ఎక్కడికక్కడ మొత్తం మూసేసి దాంట్లో పెట్టేస్తాడు, షెల్ఫ్లో పెట్టేస్తాడు ఆ చీరలు అమ్మేవాడు. పెట్టినప్పుడు మనకు ఆ డిజైన్ కనబడదు. అరే అదేదో చీర ఏదో చూసాం అప్పుడు డిజైన్ బాగుంది, ఇప్పుడు ఆ చీర ఎక్కడ ఉంది అని వెతుక్కుంటాం. అప్పుడు మనకు మళ్ళీ మాయమైపోతుంది. అలాగే సృష్టి కూడా భగవంతుడు మన ముందు ఇట్లా పరుస్తాడు, తర్వాత తీసేస్తాడు. ఆ తీసేయడమే తిరోధానము అని చెప్పి అంటున్నారు. ఈశ్వరుడు జగత్తుకి ఈశ్వరుడు ఎట్లాంటి వాడు అంటే కుమారుడికి తండ్రిలాగా ఆరంభం కాదు, అలాగే పాలు పెరుగైనట్టు పరిణామం కాదు, ఈ రెండూ కాదు. రెండు కాకుండా ఎట్లా ఉంటాడంటే భ్రాంతి అంటే కల్పిత సర్పమునకు త్రాడు వలె వివర్త కారణమని తెలియవలేను. సర్పాన్ని చూస్తే, త్రాడుని చూస్తే సర్పం అని ఎలా అనుకుంటున్నామో, భ్రాంతి చెందుతున్నామో చీకట్లో, అటువంటి కల్పన ఇది ఈ జగత్తు. అంటే భ్రాంతి అనమాట ఈ కల్పన. ఇట్లు ఈశ్వరుడు మాయచే దేహేంద్రియాది అచేతన పదార్థములకును చిదాభాస రూపముచే జీవులకును కారణమాయను అని చెప్తున్నారు. ఇంకా ఇంకా చాలా చెప్పారు, తర్వాత చర్చించుకుందాం. స్వస్తి.